శ్రీకృష్ణ పరమాత్ముడు సాక్షాత్తు విష్ణు స్వరూపమే అయినప్పటికీ మానవ రూపంలో అవతరించినప్పుడు సామాన్య మానవుడికంటే మిన్నగా ఎన్నో కష్టాలను అనుభవించారు. ఆయన జీవితం పుట్టినప్పటి నుండి అవతారం చాలించే వరకు నిరంతర పోరాటం మరియు అనేక శాపాల సమాహారం. శ్రీకృష్ణుని జీవితంలోని ప్రధాన కష్టాలు మరియు ఆయన ఎదుర్కొన్న శాపాల గురించి దశలవారీగా ఈరోజు వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. శ్రీకృష్ణుడి జీవితమంటే కేవలం వేణుగానం, రాసలీలలు మాత్రమే కాదు, ప్రతి అడుగులోనూ ఒక సవాలుండేది. ఒకటి, పుట్టుకతోనే బందీగా. కృష్ణుడు జైలులో పుట్టాడు. ఆయన పుట్టకముందే తన అన్నదమ్ములు ఆరుగురిని కంసుడు చంపివేశాడు. పుట్టిన వెంటనే కన్న తల్లిదండ్రులకు దూరమై నందగోకులంలో పెరగాల్సి వచ్చింది. రెండు, నిరంతర ప్రాణగండం. బాల్యంలోనే పూతన, శకటాసురుడు, తృణావర్తుడు వంటి ఎందరో రాక్షసులను కంసుడు పంపగా వారితో పోరాడాల్సి వచ్చింది. మూడు, స్వగ్రామ త్యాగం. మధుర ప్రజలను కాపాడటానికి జరాసంధుడి దాడుల వల్ల తన రాజ్యాన్ని వదిలి సముద్రం మధ్యలో ద్వారకా నగరాన్ని నిర్మించుకుని అక్కడికి వెళ్ళిపోయారు. అందుకే ఆయనను రణఛోడ్ దాస్ అని కూడా పిలుస్తారు. నాలుగు, ప్రేమించిన వారి దూరం. బృందావనంలో తన ప్రాణంగా భావించిన గోపికలను, రాధను, పెంచిన తల్లిదండ్రులను వదిలి మధురకు వెళ్ళిపోయిన తర్వాత ఆయన మళ్లీ ఎన్నడూ వారిని కలవలేదు. ఆ ఎడబాటు ఆయనకు ఎంతో మానసిక వేదన కలిగించింది. ఐదు, అపవాదులు. మణిని దొంగిలించాడని శమంతకమణి నింద అనే నీలాపనిందలు ఎదుర్కోవాల్సి వచ్చింది. దేవుడై ఉండి కూడా లోకాపవాదుకు గురయ్యారు. ఆరు, వంశనాశనం కళ్లారా చూడటం. తన కళ్లముందే తన కుమారులు, మనవళ్లు, యాదవ వంశస్థులంతా గొడవపడి చనిపోతుంటే ఏమీ చెయ్యలేని స్థితిలో మౌనంగా ఉండాల్సి వచ్చింది. శ్రీకృష్ణుడి జీవితంలో ఈ కష్టాలే కాక శాపాలకు కూడా తలవంచాల్సి వచ్చింది. పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడు ధర్మస్థాపన కోసం కొన్ని శాపాలను కూడా చిరునవ్వుతో స్వీకరించారు. ఒకటి, gandari shapam. మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత తన నూరుగురు కుమారులు చనిపోవడానికి కృష్ణుడే కారణమని భావించిన గాంధారి తీవ్ర దుఃఖంతో ఇలా శపించింది. నీవు ఏ విధంగానైతే నా వంశాన్ని నాశనం చేశావో అలాగే నీ యాదవ వంశం కూడా పరస్పరం కలహించుకుని నాశనమవుతుంది. ముప్పై ఆరు ఏళ్ల తర్వాత నీవు కూడా ఒంటరిగా అడవిలో దిక్కులేకుండా మరణిస్తావు అని శపిస్తుంది. కృష్ణుడు ఈ శాపాన్ని చిరునవ్వుతో అంగీకరించారు. రెండు, దుర్వాస మహర్షి శాపం. ఒకసారి దుర్వాస మహర్షి కృష్ణుణ్ణి పాయసమడిగారు. కృష్ణుడు పాయసమిచ్చిన తర్వాత మహర్షి తన శరీరమంతా ఆ పాయసాన్ని పూసుకోమన్నారు. కృష్ణుడు అంతటా పూసుకున్నప్పటికీ తన అరకాళ్లకు పూసుకోలేదు. దీనివల్ల ఆయన శరీరమంతా వజ్ర సమానంగా మారినప్పటికీ పాదాలు మాత్రం బలహీనంగా మిగిలిపోయాయి. అదే ఆయన మరణానికి, అంటే వేటగాడి బాణం తగలడం కారణమైంది.
మూడు. సప్తఋషుల శాపం అంటే సాంబుడి వల్ల. కృష్ణుని కుమారుడైన సాంబుడు గర్భవతిలా వేషం వేసి సప్తఋషుల దగ్గరికి వెళ్ళి నాకు పుట్టేది అడపిల్ల మగపిల్ల అని హేళన చేశాడు. కోపగించిన ఋషులు నీ గర్భాన యాదవ వంశాన్ని తుదముట్టించే ముసలం అంటే రోకలి పుడుతుంది అని శపించారు. అదే యాదవ వంశ వినాశనానికి దారితీసింది. ఈ స్టోరీ నుండి మనం నేర్చుకోవలసిన ముఖ్య అంశం ఏమిటి అంటే, శ్రీకృష్ణుని జీవితం మనకొక గొప్ప పాఠం. కష్టాలు అనేవి దేవుడికైనా తప్పవు అని ఆయన నిరూపించారు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శాపాలు ఎదురైనా ఆయన ముఖంపై చిరునవ్వు చెదరలేదు. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe.